నమో వెంకటేశాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురుహే నమః. ఈరోజు రాముని గురించి, రాముడు తండ్రి ఎవరు, తల్లి ఎవరు, రాములు ఎంతమంది అన్నదమ్ములు, అవన్నీ వివరంగా చెప్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసుకోండి. బాలకాండము. వాల్మీకి మహర్షి లోకంలో అత్యుత్తమ అనుగుణున్న మనిషి ఎవరు అని నారదుని అడుగుతాడు. నారదుడు శ్రీరాముడు గుణాలను వివరించి చెబుతాడు. అనంతరం బ్రహ్మదేవుని ఆశీర్వాదంతో వాల్మీకి మహర్షి శ్రీరాముడు జీవితాన్ని కలత రూపంలో రచించటానికి శ్రీకారం చుడతారు. అయోధ్యలో రాజు దశరథుడు సంతానభావంతో పుత్రకామేష్టి యోగం నిర్వహిస్తాడు. అగ్నిదేవుడు పాయసాన్ని ఇచ్చి దశరథుడికి నాలుగు కుమారులు జన్మిస్తారు. వారిలో రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. రాముడు ఇతర భ్రాతలతో కలిసి గురుకుల విద్యలను అభ్యసిస్తాడు. ఆయన లక్షణాలు, విలక్షణాలు, గుణాలు ప్రజలను ఆకర్షిస్తాయి. ముని విశ్వామిత్రుడు వచ్చి యాజ్ఞలను రాక్షసులు భంగం చేయకుండా రామలక్ష్మణులను తనతో తీసుకువెళ్తాడు. రాముడు తడక తాడక, సుబాహు, మరి మరిచ అనే రాక్షసులను సంహరిస్తాడు. రాముడు గౌతమ మహర్షి భార్య అహల్యను శాపం నుండి విముక్తి చేయడం, జనక మహారాజు ఆహ్వానించిన స్వయంవరంలో రాముడు శివధనస్సును విరిగించడంతో సీతను పెళ్లి చేసుకుంటాడు. ఈ సంఘటన సమయంలో రాముడు ప్రదర్శనకు వస్తాడు. అయితే రాముని శౌర్యాన్ని చూసి వెనక్కి వెళ్ళిపోతాడు. రాముడి తోడెల్ల రాముడి తోడెల్లి లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నులు కూడా జనకుని కుమార్తెలను వివాహం చేసుకుంటారు. వారు అయోధ్యకు తిరిగి వస్తారు. దశరథుడు రాముడిని పట్టాభిషేకం చేయాలని నిర్ణయిస్తాడు. కైకేయి దుష్మశన మంత్రతో ప్రభావితమై తన భర్త దశరథుడిని ఒత్తిడి చేసి రాముని పద్నాలుగు ఏళ్ల వనవాసానికి పంపించి తన కుమారుడు భరతుడిని రాజుగా నియమించే వరాలు కోరుతుంది. రాముడు తండ్రి మాటకు కట్టుబడి వనవాసానికి వెళ్తాడు రాముడు. సీతాదేవి మరియు లక్ష్మణుడు కూడా రామునితో కలిసి అడవికి వెళ్ళిపోతారు. అయోధ్యకాండ. దశరథ మహారాజు తన పెద్ద కుమారుడు రాముని అతి త్వరలో రాజుగా పట్టాభిషేకం చేయాలని నిర్ణయిస్తాడు. ప్రజలంతా హర్ష హర్షతిరేకాలతో ఆనందపడతారు. ఎందుకంటే రాముడు ధర్మనిష్ఠుడు, ప్రజల ఆదర్శుడు. కైకేయి దశరథుని ప్రియ భార్య, భరతుడి తల్లి దుష్టిమంత్రిని మంత్రితో ప్రభావితమై దశరథుని వంశానికి భారమైన నిర్ణయం తీసుకుంటుంది. దశరథుని గతంలో ఇచ్చిన వరాలను గుర్తు చేస్తూ రెండు వరాలు అడుగుతుంది.
రాజుని మాట నిలబెట్టుకోవటానికి రాముడు తండ్రిని అనుసరిస్తూ నవవాసాన్ని స్వీకరిస్తాడు. ఆయన దుర్బత్తమ ఆయన ధర్మబద్ధత ప్రజలను ఆశ్చర్యపరుస్తుంది. దేవి తన భర్తను విడిచిపెట్టు సీతాదేవి తన భర్తను విడిచిపెట్టలేను అని వాదించి వనవాసానికి వెళుతుంది. లక్ష్మణుడు అన్నతో ఉండటమే తన కర్తవ్యమని చెబుతూ వారితో పాటు వెళుతాడు. రాముని వనవాసం చూసి ప్రజలు విలిపిస్తారు. దశరథుడు తీవ్ర మనోవేదనతో రాత్రి రాముని జ్ఞాపకంతో మరణిస్తాడు. భరతుడు కైకేయి కుట్ర తెలుసుకొని కోపంతో తల్లి మీద అసహ్యం వ్యక్తం చేస్తాడు. భరతుడు రాముని వెతుక్కుంటూ అరణ్యంలోకి వెళుతాడు. చిత్తశుద్ధితో రాముని కాళ్ళ దగ్గర పట్టాభిషేకం చేసి తిరిగి రావాల్సిందిగా ప్రవర్తిస్తాడు. రాముడు తన తండ్రి మాటను ఉల్లంఘించలేడని చెబుతాడు. భరతుడు నిరాశతో తిరిగి వచ్చి రాముని పాదకులు చెప్పులు తీసుకొచ్చి వాటితో సింహాసనంపై ఉంచి పాదుకా పట్టాభిషేకం చేస్తాడు. తాను కూడా అరణ్యవాసం వంటి జీవితం గడుపుతూ రాముని తిరిగి రాగానే రాజ్యాన్ని అప్పగించేందుకు కృత్యనిశ్చయంగా ఉంటాడు. రాముడు, సీత, లక్ష్మణుడు మొదటిగా చిత్రకూటంలో నివసిస్తారు. అక్కడ మునులు రామునికి ధర్మం గురించి బోధిస్తారు. తరువాత దశరథుని మరణ వార్త తెలుసుకొని రాముడు తీవ్ర దిగులుకు లోనవుతాడు. కానీ తన వ్రతాన్ని మార్చడు. శబరి అనే తపస్విని రాముడు శబరి అనే తపస్విని రాముని రాక కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉంటుంది. శూర్పణఖ రావణుని అక్క. ఆమె రామునిపై మోహంతో అతన్ని వివాహం చేసుకోవాలని అంటుంది. రాముడు తిరక తిరస్కరిస్తాడు. లక్ష్మణుడు ఆమె ముక్కు కోసేస్తాడు. ఆమె తన సోదరులు ఖర దూషణలను పంపిస్తుంది. వారిని రాముడు సంహరిస్తాడు. శూర్పణఖ జరిగిదంతా రావణుని చెబుతుంది. రావణుడు ప్రతీకారం తీర్చుకోవాలని నిశ్చయించి మరీచుని సహాయంతో కుట్ర వేరుస్తాడు. మరీచు రాముడిని ఆకర్షించేందుకు సువర్ణ మృగం బంగారు జింకగా మారి వస్తాడు. సీత ఆ జింకను తేవాలని రాముడిని కోరుతుంది. రాముడు దానిని వెంబడించగా లక్ష్మణుడు కూడా ఆ శబ్దం విని వెళ్ళిపోతాడు. సీత ఒంటరిగా ఉండగా రావణుడు సన్యాసి వేషంలో వచ్చి ఆమెను అపహరిస్తాడు. జటాయువు అనే పక్షిరాజు రావణుని ఎదుర్కొని ఆమెను రక్షించేందుకు ప్రయత్నించి తీవ్రంగా గాయపడతాడు.
రాముడు తిరిగి వచ్చినప్పుడు జటాయి అతనికి కన్నిటిని చెప్పి మరణిస్తాడు. రాముడు తిరిగి వచ్చినప్పుడు జటాయి అతనికి అన్నిటినీ చెప్పి మరణిస్తాడు. రాముడు జటాయుని ఎంతో గౌరవంగా అంత్యక్రియలు చేస్తాడు. తర్వాత రాముడు శబరి ఆశ్రమానికి చేరుతాడు. ఆమె భక్తిని చూస్తాడు. అక్కడ నుండి కిష్కింద వైపు ప్రయాణం మొదలవుతుంది. అక్కడ హనుమంతుడు, సుగ్రీవుడు మొదటిసారిగా కలుస్తారు. ఇది సీతను వెతుకుతూ రాముడు, లక్ష్మణుడు ప్రయాణిస్తూ కిష్కింద పర్వతానికి చేరుతారు. అక్కడ సుగ్రీవుడు సహాయంగా హనుమంతుడు వేషధారి బ్రాహ్మణుడిగా వచ్చి రాముల దగ్గరకు చేరుతాడు. హనుమంతుడు తన భక్తి మేధస్సుతో రాముని గుండె దోచుకుంటాడు. సుగ్రీవుడు రాముడి సఖ్యానికి, మిత్రబంధానికి ప్రమాణం చేస్తారు. వాలి సుగ్రీవ సంఘం. సుగ్రీవుడు తన అన్న వాలికి భయంతో అటవీ ప్రాంతంలో దాక్కున్నాడు. రాముడు అతనికి సహాయం చేస్తానని హామీ ఇస్తాడు. వాలి మరియు సుగ్రీవుడు యుద్ధానికి వెళ్ళ వెళ్ళినప్పుడు మొదటి రాముడు వారిని విడదీయలేక చూసి తర్వాతి యుద్ధంలో వాలిని బాణంతో సంహరిస్తాడు. ఇది కొన్ని వాదనలకు కారణమైన రాముడు ధర్మపరంగా వాలి తప్పు చేసినదిగా చెబుతాడు. వాలి మరణం తర్వాత సుగ్రీవుడు కిష్కింద రాజుగా నియమించబడతాడు. తార అనే వాలి పత్నిని గౌరవంగా సమ్మానిస్తారు. అంగదుడు వాలిపుత్రుడును రాజకుమారినిగా నియమిస్తారు. రాముడు సీత వెతకాలని అడుగుతాడు. సుగ్రీవుడు దేశం నాలుగు మూలాలకు వానర సేనలను పంపిస్తారు. నాలుగు దేశాల్లో నాలుగు వానర బృందాలు వెళుతాయి. వాటిలో దక్షిణ దశకు వెళ్లే బృందంలో హనుమంతుడు, అంగదుడు, జాంబవంతుడు ముఖ్యంగా ఉంటారు. హనుమంతుడు తదితరులు సీతను వెతుకుతూ దక్షిణ దిశగా ప్రయాణించి సంపతి అనే జటాయువు సోదరుని కలుసుకుంటారు. అతను సీతను లంకలో ఉందని చెబుతాడు. దాంతో లంకకు దూకడానికి హనుమంతుడు సిద్ధపడతాడు. అతని శక్తిని జాంబవంతుడు గుర్తు చేస్తాడు. సీతాదేవిని వెతుకుతూ హనుమంతుడు, అంగదుడు, జాంబవంతుడు దక్షిణ దిశలో ప్రయాణిస్తారు. సంపతి అనే పక్షి జటావాయువు సోదరుడు లంకలో సీత ఉన్నారని చెబుతాడు. హనుమంతుడు లంకకు దూకాలన్న సమయానికి జాంబవంతుడు అతనికి తన మహర్శక్తిని గుర్తు చేస్తాడు. హనుమంతుడు హిమన్సు పర్వతం మీద నుండి భారీ గాలి వేగంతో ఒక దూకుతో వంద యోజనలు దాటి లంకకు చేరుతాడు. హనుమంతుడు లంకలో ప్రవేశించబోతుండగా లంక దేవత రక్షణ దేవతతో పోరాడి ఆమెను ఓడిస్తాడు. రాత్రంతా నగరాన్ని తిరుగుతూ అశోకవనంలో సీతను సీత నిరాశతో ఉండగా హనుమంతుడు రాముని ఉంగరం ఇచ్చి తన రాకను తెలియజేస్తాడు. సీతకు ధైర్యం చెప్పి త్వరలో రాముడు వచ్చి రావణుని సంహరిస్తాడని తెలియజేస్తాడు. సీత తన చూడామణి తలదిండును గుర్తుగా హనుమంతుడికి ఇస్తుంది.
లంక నగరాన్ని విడిచే ముందు హనుమంతుడు రావణుని రాక్షస సేనపై తన శక్తిని చూపించాలని నిర్ణయిస్తాడు. అశోకవనాన్ని నాశనం చేస్తాడు. అక్షకుమారుడు రావణుని కుమారుడును సంహరిస్తాడు. చివరకు హనుమంతుడిని పట్టుకొని రావణుని సభకు తీసుకెళ్తారు. రావణుడు హనుమంతుడి తోకకు నిప్పు పెట్టమని ఆదేశిస్తాడు. హనుమంతుడు దాన్ని ఉపయోగించి లంకను అగ్నికి ఆహుతి చేస్తాడు. తర్వాత సముద్రం దాటి తిరిగి వానర సైన్యం వద్దకు చేరుతాడు. హనుమంతుడు రాముని వద్దకు వచ్చి సీతాదేవి స్థితిని వివరిస్తాడు. రాముడు హనుమంతుడి భక్తి చూసి ఆనందపడతాడు మరియు హనుమంతుని గొప్పవాడిగా. హనుమంతుడు సీతను కనుగొన్న వార్తతో రాముడు, సుగ్రీవుడు వానరసేనతో సముద్ర తీరానికి చేరుతారు. సముద్రాన్ని దాటేందుకు రాముడు సముద్రదేవుడిని ప్రార్థిస్తాడు. సమాధానం రాకపోవడంతో కోపంతో తన విల్లుతో సముద్రాన్ని ఎండబెడతానని హెచ్చరిస్తాడు. సముద్రదేవుడు వినయంతో ప్రత్యక్షమై నలుడు నిర్మించే వంతెన ద్వారా సముద్రం దాటి వెళ్ళాలని సూచిస్తాడు. వనరులు, బండురాళ్ళు, చెట్లు తీసుకొని రాముని నామంతో సముద్రంలో వేసి వంతెన నిర్మిస్తారు. ఈ వంతెనను రామసేతు అని అంటారు. వానరసేన సముద్రాన్ని దాటి లంకకు చేరుతుంది. రావణుడు సీతను వివాహానికి ఒత్తిడి చేస్తాడు. కానీ ఆమె నిరాకరిస్తుంది. రాముడు రావణునికి శాంతి సన్నిహిత్యం కలిగించే సందేశం పంపిస్తాడు. కానీ రావణుడు తిరస్కరిస్తాడు. యుద్ధానికి రెడీ అవుతారు. వానర సైన్యం మరియు రాక్షస సైన్యం మధ్య తీవ్రమైన యుద్ధం జరుగుతుంది. కుంభకర్ణుడు, ఇంద్రజిత్, అందగు అంగదుడు, హనుమంతుడు వంటి వీరుల మధ్య గొప్ప యుద్ధాలు జరుగుతాయి. ఇంద్రజిత్ విజయ్ యంత్రాలు వినియోగించి లక్ష్మణుడికి గాయపరుస్తాడు. సంజీవిని ఔషధం తెచ్చేందుకు హనుమంతుడు ద్రోణగిరి పర్వతాన్ని నేల నుండి పైకెత్తి తెస్తాడు. లక్ష్మణుడు కోలుకుంటాడు. ఇంద్రజిత్ మాయలతో రామసేనను అయోమయానికి నేడుతాడు. చివరికి లక్ష్మణుడు అతనితో ఘోరమైన యుద్ధం చేసి ఇంద్రజిత్ను సంహరిస్తాడు. చివరికి రాముడు మరియు రావణుడు మధ్య భయంకరమైన యుద్ధం జరుగుతుంది. రావణుడు మహాశక్తివంతుడైన బ్రహ్మ అనుగ్రహంతో కొన్ని అస్త్రాలకు అజేయుడై ఉంటాడు. రాముడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి రావణుడి హృదయాన్ని భేదించి సంహరిస్తాడు. రావణ సింహానంతరం సీతాదేవి పవిత్రత నిరూపించడానికి అగ్ని పరిశోధన చేస్తుంది. అగ్నిదేవుడు ఆమె శుద్ధతను ప్రకటిస్తాడు. రాముడు ఆమెను స్వీకరిస్తాడు. విభీషణుడి లంకరాజుగా నియమిస్తారు. పుష్పక విమానంలో రాముడు, సీత, లక్ష్మణుడు అయోధ్యకు తిరిగి వస్తారు. అయోధ్యలో ప్రజల హర్షాతిరేకంతో స్వాగతం చేస్తారు. రాముడు సీతతో కలిసి అయోధ్య సింహాసనాన్ని అధిష్ఠిస్తారు. రాముడు సీతతో కలిసి అయోధ్య సింహాసనాన్ని అధిష్ఠిస్తాడు. ఇది రామరాజ్య స్థాపనకు సంకేతంగా భావించబడుతుంది. ధర్మం, శాంతి, ప్రజా సౌభాగ్యం కలిగిన యుగం ప్రారంభం అయింది.